కట్అవుట్ చూసి కూడా నమ్మేయాలి.
అన్న క్రిస్టఫర్ నోలెన్ ఎవడన్నా? నాగార్జున ముందు ఆడెవడన్నా? ఆ? క్రిస్టఫర్ నోలెన్ ఎవడు? నాగార్జున ముందు ఆడెవడు? బట్టే బాదుగాడన్న.
Bang awesome. దాని తర్వాత మహాభారతం నుంచి చిన్న పార్ట్ తీసుకొని, you know obviously you know six thousand years after what Mahabharat war ended cinema చూపిస్తారు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నెవర్ ఎవర్ సీన్ ప్రభాస్ అవతార్ ఉంది సినిమాలో. ప్రభాస్ ఎలివేషన్ ప్రభాస్ ఎలివేషన్ అదిరిపోయింది. ఇలాంటి ఎలివేషన్ ఎప్పుడు లేదు. The best part about the movie is Amitabh Bachchan కి అమేజింగ్ రోల్ ఉంది అశ్వత్థామ లెక్క. కొన్ని కొన్ని క్షణాలు అనిపిస్తుంది Amitabh Bachchan has overpowered Prabhas అని లాస్ట్ వరకు అనిపిస్తుంది. బట్ లాస్ట్ లో విశ్వరూపం చూపిస్తారు ప్రభాస్ the. Cinema అదిరిపోయింది. చాలా నెగటివ్ రివ్యూస్ వస్తాయి, లేకపోతే స్లో అని రివ్యూస్ వస్తాయి. కాకపోతే మహాభారతం లాంటి సినిమాని స్టోరీని చూపించాలంటే you have to take time. అందరికీ అర్థం అవ్వాలంటే మెల్లగా చూపించాలి. బట్ ఫైనల్ గా when you see the output, cinema అదిరిపోయింది. అదిరిపోయింది అంటే అదిరిపోయింది. When fans come out they be really really happy. Starting లో అనిపిస్తుంది ఏంది ప్రభాస్ ఇలా ఉన్నాడు, ఇంత స్లోగా చూపిస్తున్నారు అది ఇది. But when interval bang happens and then when the climax happens, you will be amazed. Prabhas కి ఇలాంటి క్యారెక్టర్ రావడం, ఎస్పెషల్లీ నెక్స్ట్ పార్ట్ అయితే అదిరిపోతుంది. ఫ్యాన్స్ కి పండగే. కమల్ హాసన్ వెరీ ఫ్యూ సీన్స్ లో ఉన్నారు, but Kamal Haasan at the end you will see amazing. And the best part is Amitabh Bachchan awesome. Thank you.
Amazing screenplay, amazing direction, climax is amazing.
Next level ఉంది. Peaks peaks. Last forty five minutes. జై rebel star. First day two hundred crores పక్కా. జై రెబల్ స్టార్. అన్నా సింగడు ఐదు వందల కోట్లు పక్కా, రాసి పెట్టుకోండి. Super super bro, super super hit. మూడు వేల కోట్లు ప్రభాస్ పక్కా. బాహుబలి రికార్డ్. రాజమౌళిని వాడినో, అర్జున్ రెడ్డిని వాడినో, ప్రతి ఒక్క క్యారెక్టర్ ని ఏడ మిస్టేక్ కాకుండా ఆ దే ఆ దేవుని చూపించే పద్ధతి మాత్రం సూపర్ అంటే సూపర్. సెకండ్ హాఫ్ మాత్రం ఓవర్గా వేసేసింది. సూపర్ ఫైట్స్ అమితాబ్ బచ్చన్ తో కానీ ప్రభాస్ కానీ మస్తు కొట్లాడుకుంటారు. లాస్ట్ కి ప్రభాస్ సూపర్. దేవునికి చూపించే పద్ధతి మాత్రం సూపర్ అంటే సూపర్. ఈసారి మూడు వేల కోట్లు పక్కా. సూపర్. అసలు మన ఇండస్ట్రీలో ఇంతవరకు ఇండియన్ ఇండస్ట్రీలో ఇట్లాంటి మూవీ లేదు. కానీ ఇది ఎరగని హిట్ అవుతుంది.
అంటే.
సినిమా సూపర్ ఉంది అన్న. క్లైమాక్స్ అదిరిపోయింది, సూపర్ ఉంది. సూపర్ అన్న.
మొత్తం చూస్తుంది మన ఇండియా. ఆ ఇండియా అంటే ఏంది? సృష్టి ఒక మన ఇండియా, మన ఒక ఏమంటే మహాభారతం లేనిది ఇ- అసలు ప్రపంచం లేదు. మంచిగా చూపించారు, మంచి ఎలివేషన్స్ ఉన్నాయి, వేరే level elevations. Mind block mind, అసలు మైండ్ మంచి మంచి ఎక్స్ప్లెనేషన్ తో పోండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వేరే లెవెల్ ఉంది సినిమా.
చింపేసుకున్నాం బాయ్. సూపర్ సూపర్ అంటే సూపర్ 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 హిట్ బొమ్మ హిట్. జై రెబల్ స్టార్.
సినిమా వేరే లెవెల్ వస్తుందా? ఫైట్ మస్తుంది. సూపర్. మాటలు వస్తలేవు.
బాగుంది, బాగుంది, బాగుంది.
అద్భుతంగా ఉందండి సినిమా. రెండు వేల కోట్లు పక్కా. కడుపు నిండిపోయింది సినిమా చూస్తే.
ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు. జై రెబల్ స్టార్.
క్లైమాక్స్ లో కుర్చీలోకి వెళ్ళి బయటకు వెళ్ళాను.
బాగుందన్న, బాగుందన్న, బాగుంది, నిజంగా బాగుంది. నాగార్జున బాగా చూపించిండు. ప్రభాస్ ఎలివేషన్స్ అయినా ప్రభాస్ బాగా యాక్ట్ చేసిండు. మిగతా వాళ్ళందరూ బాగా యాక్ట్ చేశారు. ఏకదమ్ movie highlight character, Hollywood range minimum thousand crores plus బాగా.
ఊహించుకొని రికార్డ్స్, ఊహించుకొని రికార్డ్స్. మీకు స్టాండింగ్ ఓవేషన్. నాగ్ అశ్విన్ ఎక్స్ప్రెస్ చేసుకొని అంత ఫీలింగ్స్ నేను అంటున్నా. One of the best, mind blowing. ఏడుపు వచ్చేసే లాస్ట్ లో ప్రభాస్ అన్లిమిటెడ్ ఎక్సలెంట్ అయ్యా, సూపర్. అంటే రివీల్ చేయలేం climax. Just salute Nag Ashwin proper.
Hundred days. చాలా బాగుంది, చాలా బాగుంది మూవీ.
సినిమా ఎంత బాగుందంటే నాకు ఈజీలీ మీరు రాసి పెట్టుకోండి, నేను ఇక్కడే ఉంటా. థౌసండ్ క్రోర్స్ కొట్టకపోతే నా పేరు మార్చేస్తా నేను. పెట్టి తీసుకోండి నా దగ్గర టెన్ థౌసండ్ రూపీస్ తీసుకోండి నా దగ్గర, నేను థౌసండ్ క్రోర్స్ కొడుతుంది మూవీ.
బాబు సినిమా అయితే ఇంపేష్ మనిషి. ప్రభాస్ అంటే మినిమం ఉంటారా బాబు? రాముడు, భీముడు, ప్రభాస్ అన్న కర్ణుడు, కర్ణుడు.
సూపర్ ఉందన్న కిరాక్. మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది. ఇండియన్ హిస్టరీలోనే ఇది కిరాక్ మూవీ అన్న. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్. రాముడు, భీముడు, ప్రభాస్ అన్న కర్ణుడు.
మూవీ చాలా బాగుంది. పక్కా హండ్రెడ్ డేస్, పక్కా థౌసండ్ క్రోర్స్. ప్రభాస్ యాక్టింగ్ మాత్రం పీక్స్. చాలా మంది క్యామియోస్ ఉన్నాయి, మస్ట్ వాచ్. అమితాబ్ బచ్చన్ కానీ కమల్ హాసన్ కానీ అందరు ఇచ్చి పడేశారు. పక్కా హండ్రెడ్ క్రోర్స్, థౌసండ్ క్రోర్స్ పక్కా.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అయిపోతాయి. ఇంకా అందరూ క్యామియోస్ అయితే చాలా బాగున్నాయి, ట్విస్ట్లు అన్ని చాలా బాగున్నాయి, బీజిఎం కూడా చాలా బాగుంది. ఇంకా super hit movie, family audience కూడా బాగా వచ్చేసింది.
చాలా బాగుంది, సూపర్.
Super, excellent.
Public talk ఇవ్వాలంటే ఫస్ట్ హాఫ్ కొంచెం నార్మల్ గా స్లోగా నడిచింది. బట్ ఫస్ట్ హాఫ్ కూడా ఎందుకంటే మన ఇంట్రడక్షన్ కాబట్టి బాగుంది. కానీ సెకండ్ హాఫ్ అయితే అన్న ఇంకా ఎక్స్ట్రీమ్ అంటే ఎక్స్ట్రీమ్. హాలీవుడ్ కాదు, దాని అమ్మ మిన్నడు ఉన్నా కానీ ఏం కాదు. అసలు ఈసారి బాహుబలి కాదు, బాహుబలికి తోపు వచ్చింది, వాడు మొగుడు వచ్చినట్టు గడ్డి వచ్చేసింది ఈసారి. ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోయినట్టు అంతే. ఈసారి చెప్పినట్టే ప్రభాస్ ఈసారి ఫైట్ ఓడిపోం మనం ఎప్పుడు.
చాలా బాగుంది, అదిరిపోయింది. సెకండ్ హాఫ్ మొత్తం లేచిపోయింది సినిమా.
అన్ఎక్స్పెక్టెడ్ సినిమా ఇది అల్టిమేట్ అసలు. హాలీవుడ్ కూడా పనికిరాదు, బ్లాక్ బస్టర్. అంతగా ఏంటంటే క- మన డైరెక్టర్ మన తెలుగు ఇండస్ట్రీలో టూ టాప్ టూ డైరెక్టర్స్ వాడారు ఇందులో. హాలీవుడ్ టాలీవుడ్ మొత్తం అందరూ హీరోస్ ఇందులో ఉన్నారు. ప్రభాస్ యాక్టింగ్ వేరే లెవెల్, కట్అవుట్ కి మామూలుగా లేదు. థియేటర్ లేదు, అరుపులే అరుపులు. Minimum Baahubali two record blaster, blockbuster అసలు. బ్లాక్ బస్టర్ అంటే ప్రభాస్ అన్న యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్, మాట్లాడుకోలేము దాని గురించి, అంత బాగుంది యాక్టింగ్ పరంగా కానీ. ప్రభాస్ అన్న ఇచ్చే ఎలివేషన్స్ ప్రతిదీ త్రీ డీలో ఇంకా వేరే లెవెల్ కనిపిస్తుంది అనుకుంటున్నా. నెక్స్ట్ నెక్స్ట్ త్రీ డీ ఉంది, వెళ్తున్నా, వేరే లెవెల్ అసలు సినిమా మాత్రం. బ్లాక్ బస్టర్ అని చెప్తే కలిగిని చూపెట్టచ్చు, బ్లాక్ బస్టర్ అంటే కలిగిని చూపెట్టచ్చు. అశ్వత్థామ క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్ అసలు. బా- ప్రభాస్ అన్న మొత్తం ఆయన ఎలక్ట్రిక్ వాళ్ళతో మొత్తం పవర్స్ యూజ్ చేసుకుంటే అశ్వత్థామకి ఓన్గా ఆయన పుట్టుకతోనే వస్తాయి. మళ్ళీ బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్. ఇక దీని గురించి ఎంత చెప్పినా తక్కువే, kalki గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంత అంటే థియేటర్ మొత్తం హౌస్ఫుల్, బ్లాక్ బస్టర్ సినిమా.
Watch in theatres అన్న, అందరూ ఎంజాయ్ చేస్తారు అంతే.
ఉన్నాడు విజయ్ దేవరకొండ ఉన్నాడు, రాజమౌళి గారు ఉన్నారు, ఆ రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నాడు, ఆర్జీవి ఉన్నాడు, దుల్కర్ గారు ఉన్నారు. అదిరిపోయింది, బ్లాక్ బస్టర్. ఇద్దరు అమితాబ్ బచ్చన్ అమితాబ్ బచ్చన్ కొట్టుకుంటే ఎలా ఉంటది ఒకసారి వెళ్ళి చూడండి, మామూలుగా ఉండదు.
అన్న సినిమా మాత్రం సూపర్ ఉందన్న. ఇది ఖచ్చితంగా మన తెలుగు సినిమా కాదు, ఇండియా సినిమా కాదు, ఇది ఖచ్చితంగా ఒక హాలీవుడ్ సినిమానా. సినిమా చూస్తే మనకు అనిపిస్తుంది, అరే మన నాగార్జున కూడా అన్నారు మనం హాలీవుడ్ పోతే తప్పేంటి అన్నాడు. ఆయన ఖచ్చితంగా హాలీవుడ్ కాదు, దాని అమ్మ మొగుడు కూడా పైన పోయిండు అన్న. సినిమా మాత్రం సూపర్ సూపర్ అన్న. ప్రతి ఆర్టిస్ట్ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సాటిస్ఫై చేసారన్న. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మన ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ కి అరే అశ్వత్థామ అంటే ఇలా ఉంటాడు అంటే చూపించారన్న. కానీ లాస్ట్ ఫైనల్లో మన ప్రభాస్ కి ఒక మైథాలజీలో ఒక క్యారెక్టర్ ఉందన్న. అది సినిమా చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది. ఒక క్యారెక్టర్ పెట్టి మన ప్రభాస్ కూడా సూపర్ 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 ఉందన్న సినిమా. ఇంకొకటి మన రాజమౌళి రాజమౌళి గారు ఉన్నారు, మన అమితాబ్ బచ్చన్ ఉన్నారు, సూపర్ ఉందన్న. అన్న మన ప్రభా ప్రభాస్ గారు మైథాలజీలో ఒక క్యారెక్టర్ని తీసుకున్నారన్న ఇప్పుడున్న సినిమాకి. అది సినిమా చూస్తే కానీ మనకు అర్థం కాదన్న.
ప్రభాస్ ఉన్నాడు, విజయ్ విజయ్ దేవరకొండ మస్తున్నాడు అన్న, రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, ఎస్ఎస్ రాజమౌళి ఉన్నాడు, అందరూ. ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ ఉన్నాడు అన్న, సూపర్ సూపర్ అన్న. బ్రహ్మానందం కామెడీ సూపర్ ఉంది. ఈ రోజు మనమందరూ ఒకటే అన్న. ఈ సినిమాని ఎవరైతే మన తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు అంటే పడనోళ్ళు దీన్ని అంటే సినిమా బాగాలేదని ప్రమోట్ చేస్తారు, కానీ ఈ రోజు మనందరం ఒక తెలుగువాడిగా ఈ సినిమాకు చూసి ఖచ్చితంగా thank you Nag Ashwin, thank you Prabhas అన్న.
కట్అవుట్ చూసి కూడా నమ్మేయాలి.
మూవీ అయితే వాజ్ మెంటల్ బ్రో. అసలు క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్, ఇంటర్వెల్ కంటే ముందు ఎలివేషన్ ఇచ్చిన అయితే ఆన్ టాప్. అది అందరికి ఎవ్రీ యాక్టర్కి వచ్చింది ఒక్కొక్క ఎలివేషన్. ఇంకా ప్రభాస్ చెప్పేదే లేదు. కట్అవుట్ అయితే క్రేజీ. సలార్ తర్వాత బెస్ట్ కట్అవుట్, క్రేజీ కట్అవుట్. ఇంకా ఇంకా ఎండింగ్ అయితే best out of the world అది. ఇంకా చెప్పేది లేదు. జై రెబల్ స్టార్ అంతే. ఇంకా
అసలు అన్న నా వాయిస్ పోయిందన్న. అసలు నాగి అంటే గాడ్, గాడ్ అంటే నాగి అన్న. అమ్మా
ప్రమోషన్స్ లేవని నేను డిసప్పాయింట్ అయ్యాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ప్రమోషన్స్తో పని లేకుండా అంత మంచి బెటర్ క్వాలిటీ ఇచ్చారు. Like starting and ending very important సినిమాకి. స్టార్టింగ్ అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఖచ్చితంగా one of the top notch output from Telugu film industry. Nagarjuna నుంచి నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ. Thank you.
Rajamouli మంచి చేసిండు బ్రో.
రాజమౌళి ఏంది బ్రో అసలు? రాజమౌళి అసలు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ ఉంటే ఇక్కడ నాగశ్విని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ ఉంది కంప్లీట్ ఇక్కడ.
రా
మొత్తం హాలీవుడ్ రేంజ్ అన్న మొత్తం చెప్తున్నా.
అసలు హాలీవుడ్ ఏందన్న, దాని అమ్మ మిన్నెట్ రేంజ్ ఇది, దాని అమ్మ మిన్నెట్ రేంజ్ ఇది అసలు
దాని అమ్మ మొగడే చెప్తున్నా.
హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ కాదు, ఇది ప్రభాస్ వుడ్ ప్రభాస్.
అంతే.
బాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ క్యా వుడ్, ఏ పూరా వుడ్ సే. ఇక్కడ లయన్ వుడ్, ప్రభాస్ వుడ్ అంతే. రాజులకే రాజు, స్టార్లకే స్టార్. జై ప్రభాస్.
మెయిన్ మహాభారతం ఫ్యాన్స్ ఉంటారు కదా బ్రో, మహాభారతం ఫ్యాన్స్ పక్కా చూడాల్సిన మూవీ ఇది. లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ భయ్యా. నేను ఏ సినిమాకి ఇంత మొత్తుకోలేదు నిజంగా, seriously. I'm not a I'm not a Prabhas fan actual, I'm die fan of P S P K. But నేను మా ఓన్ సినిమాకి కానీ ఇంత ఎంజాయ్ చేయలే, సీరియస్లీ చెప్తున్నా. పవన్ కళ్యాణ్ సినిమాకి కానీ ఇంత ఎంజాయ్ చేయలే అంటే లాస్ట్ ఫార్టీ మినిట్స్, ఎందుకంటే నేను మహాభారతం ఫ్యాన్ మేమి. అసలు లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంది, అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను. అసలు నా కెరీర్లో ఇంత one of the best experience నాకైతే. నోరు పోయింది బ్రో, మామూలుగా లేదు మూవీ అయితే. నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ, పక్కా చూడండి.
నిజంగా చెప్తున్నా బ్రో, రాజమౌళి కుళ్ళుకుంటాడు తెలుసా. సీరియస్లీ సీరియస్లీ రాజమౌళి చాలా ఫీల్ అవుతాడు తెలుసా. నేనేమో నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన ఆగస్టు అమ్మాయి కొడతాడా కొట్టాడా కొడతాడా కొట్టాడా అనుకున్నా, కానీ మించిన బ్రో, రాజమౌళి మించేవాడు వచ్చిండు ఇండస్ట్రీకి. అది మళ్ళీ తెలుగు తెలుగు ఇండస్ట్రీకే వచ్చింది చూడు, మనకు బెటర్. ఎందుకంటే ఇప్పుడు గ్రేటెస్ట్ తెలుగు ఇండస్ట్రీలో గ్రేటెస్ట్ టూ డైరెక్టర్స్ అంటే మన చెప్పుకోవచ్చు గౌరవంగా, ఒక తెలుగు ఫ్యాన్ లాగా చెప్పుకోవచ్చు గట్టిగా. అది
బాస్ ఫ్యాన్గా చెప్తున్నా, మెంటల్ ఆఫ్టర్ బాహుబలి సలార్ గిలార్ కాదు, కర్ణుడు లాస్ట్లో కర్ణుడు స్పాయిలర్ అయిపోద్దు వస్తాడు, ఆ సీన్ ఉంటుంది, మెంటల్ మెంటల్ వస్తుంది.
నిజమన్నా, మెంటల్ అయిపోతారు తెలుసా,
వెయిటింగ్ ఫర్ పార్ట్ టూ అన్న, చెప్తున్నా సీరియస్లీ.
అన్న.
మామూలుగా ఉండదు.
అన్న క్రిస్టఫర్ నోలన్ ఎవడన్నా? నాగార్జున ముందు ఆడెవడన్నా? క్రిస్టఫర్ నోలన్ ఎవడు? నాగార్జున ముందు ఆడెవడు? బట్టే బాధగాడన్నా. ఇగో నిన్నటి సంది వరల్డ్ నెంబర్ వన్ అంటే ఆడే ఉంటుండే. ఆడు ఎప్పటి నుంచో సినిమా తీసిండు, కానీ మనోడు జాబ్ చేస్తే కూడా ఇంత చూసిండంటే అసలు అన్న బరాబర్ వరల్డ్ బెస్ట్ సినిమా ఏదైనా ఉంటే మనకు kalki వస్తుందన్న. మార్వల్స్కి పోటీగా ఎవడన్నా వచ్చాడంటే మన తెలుగు ఇండస్ట్రీ తప్ప ఏది రాలేదన్న, బాలీవుడ్ బి రాలేదు. అట్లుంది అన్న సినిమా అయితే. కోమా కాదన్న, మిగతా వాళ్ళు మొత్తం కోమలోకి వెళ్ళిపోతారు ఈ సినిమా వస్తే అట్లుంటుంది డైరెక్టర్ మొత్తం. ఇగో రాజమౌళి అనుకోండి, రాజమౌళి జస్ట్ ఒక మెట్టు ఎక్కించిండు, ఈయన మాత్రం మనకి ఏకంగా బాల్కనీ బాల్కనీ ఎక్కించిండు మన Telugu industry. Box office cutout అంటే మనకి ఇప్పటి సంది కంపల్సరీ మన ప్రభాస్ అనే గుర్తొస్తాడన్న.